Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి ఎక్సెల్ హండ్రెడ్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. హెవీ డ్యూటీ బండి అండి ఇది, ఎక్సెల్ హండ్రెడ్ హెవీ డ్యూటీ. ఇది లేటెస్ట్ బండి అండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ అండి, రెండు వేల ఇరవై మోడల్ బండి. చాలా బాగుందండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ, బండి పడడం కానీ, యాక్సిడెంట్ బండి కానీ అట్లా ఏం లేదు. సింగిల్ హ్యాండ్ బండి అండి. చాలా బాగుంది బండి అయితే. బండి ఒకసారి నీట్గా మొత్తం చూపిస్తారు చూడండి. ఇది మన ఛానల్ సబ్స్క్రైబర్ పంపాడండి వీడియో, మనం తీసింది కాదు. టైర్లు కానీ ఎటువంటి వాంటింగ్స్ కంప్లైంట్స్ ఏం లేవండి. బండి అంతా ఫుల్ కండిషన్ అండి. ఎక్కడ ఏం చిన్న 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 స్క్రాచెస్ కూడా ఏం లేవు. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండదు, full of full of free of కాస్టే. Chains pockets కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. సింగిల్ హ్యాండ్ బండి అండి. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు డాక్యుమెంట్స్ పరంగా. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేలు తిరిగిందండి. చాలా తక్కువ తిరిగింది. టూ థౌజండ్ ట్వంటీ మోడల్, పదమూడు వేలు తిరిగింది. ఒరిజినల్ అండి, ఒరిజినల్ రీడింగ్ బండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బండ్లు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో, వీడియో కింద డిస్క్రిప్షన్లో కస్టమర్ నెంబర్ ఇస్తానండి, ఫోన్ నెంబర్. డైరెక్ట్గా మీరే ఫోన్ చేసి కాల్ చేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రేట్ మాట్లాడుకోండి. బార్గింగ్ కూడా ఉంటుంది. రేటు ఎంత అని చెప్పలేదు, డైరెక్ట్గా వీడియో అయితే పంపించి మన ఛానల్లో పెట్టమని చెప్పారు. కస్టమర్ పేరు పూర్ణ చంద్రరావు అండి. బండి లొకేషన్ విషయానికి వచ్చేసరికి గుంటూరు అండి. కింద డిస్క్రిప్షన్లో కస్టమర్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుకోండి.